Chandrababu నాయుడు గారు కీలక నిర్ణయాలే తీసుకుంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లో గెలవాలనే ఉద్దేశం ఒకటి, అలాగే పొత్తు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా సరే గెలుపు గుర్రాలకు మాత్రమే సీట్లు ఇవ్వాలి అనేది. ఈ నేపథ్యంలో కొంతమంది సీనియర్లకు కూడా టికెట్లు కట్ చేస్తున్నారు. ఇది సాహసవనాలో లేదంటే తెగింపనాలో లేదంటే ప్రయోగవనాలో రేపొద్దున్న ప్రజలు డిసైడ్ చేస్తారు. ఎందుకంటే ప్రధానంగా టీడీపీ సీనియర్లకు అలాగే కుటుంబాలకు ఇచ్చే టికెట్లో పెద్ద కోత అయితే విధిస్తున్నారట. అంటే ఒక కుటుంబానికి అంటే ఒక టికెట్ అనేది ఒక రకంగా ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ టైప్ చేస్తున్నారనమాట. ఈ విషయంలో చాలామంది నిర్మోహమాటంగానే అడిగేస్తున్నారంట బాబు గారిని, లేదంటే మాకు సీట్ ఇవ్వాల్సిందని. ప్రధానంగా ఉత్తరాంధ్రలో తీసుకుంటే మాజీ మంత్రి అశోక్ గజపతిరాజు ఫ్యామిలీకి 2 టిక్కెట్లు ఆశిస్తుంది. ఆయన ఎంపీగా, అలాగే ఆయన కుమార్తెకు అసెంబ్లీ టిక్కెట్ ఇవ్వాలని కోరుతుంది. కానీ Chandrababu నాయుడు గారు ఒకటే ఇస్తాను, ఏది కావాలో తేల్చేసుకోండి అన్నారట. అలాగే విశాఖ జిల్లాకు సంబంధించి అయ్యన్న పాత్రుడి విషయంలో కూడా ఎమ్మెల్యే టికెట్ నర్సీపట్నం నుంచి ఇస్తున్నారు. ఆయన కుమారుడు విజయ్కి ఎంపీ టికెట్ ఇవ్వాలని కోరినా సరే బాబు ససేమేరే అంటున్నారంటే ఇక్కడ కూడా ఇద్దరిలో ఎవరో ఒకరికి ఇస్తాం, ఏది కావాలో తేల్చుకోండి అని చెప్తున్నారట. అలాగే అనంతపురం జిల్లాలో కూడా రాప్తాడ్ అసెంబ్లీ సీట్ని పరిటాల సునీతకి, ఆమె కుమారుడు పరిటాల శ్రీరామ్కి ధర్మవరం టికెట్ అడుగుతున్నారంట. ఇక్కడ కూడా అలా సాధ్యం కాదు, ఒకటే ఇస్తామని చెప్తున్నారట. అలాగే జేసీ ఫ్యామిలీ కూడా 2 టికెట్లు కోరుతుంది. దివాకర్ రెడ్డి కుమారుడు Pawan రెడ్డి అనంతపురం నుంచి పోటీ చేయాలని చూస్తున్నారు. అలాగే జేసీ అస్మిత్ రెడ్డి తాడిపత్రి నుంచి బరిలో ఉన్నారు. సర్దుకోండి, ఒక సీటే ఇస్తామని చెప్తున్నారు. అలాగే కర్నూలు జిల్లాలో కూడా కేఈ కృష్ణమూర్తి కుటుంబం పత్తికొండ, డోను 2 టికెట్లు ఆశిస్తుంది. పత్తికొండ నుంచి కేఈ శ్యాంబాబు, డోన్ నుంచి కేఈ ప్రభాకర్ పోటీ చేయాలని. కానీ కేఈ శ్యాంబాబు ఒక్కరికే టికెట్ ఇస్తానని Chandrababu గారు చెప్పారంట. రెండో సీటు కష్టం అని చెప్పారంట. ఇదే జిల్లా నుంచి కోట్ల సూర్యప్రకాష్ కుటుంబం కూడా 2 టికెట్లు కోరుతుంది. అంటే చాలా చోట్ల ఇప్పుడు గుంటూరులో కూడా రాయపాటి అప్పట్లో సాంబశివరావు గారు రకంగా ఆయన 2, 3 సీట్లు అడిగారు. వాళ్ళకి మొత్తం సీట్లే లేవు. ఇప్పుడు ఆయన వాళ్ళ ఫ్యామిలీ మళ్ళీ రివర్స్ అయ్యింది అనేది. అంటే చాలా చోట్ల తెగించి నిర్ణయాలు తీసుకుంటున్నారు Chandrababu నాయుడు గారు. ఫ్యామిలీ ప్లానింగ్ పద్ధతిలో కుటుంబానికి ఒక సీటే ఇస్తామనేది, ఎందుకంటే అభ్యర్థులు ఆ స్థాయిలో ఉన్నారని చెప్పడం, లేదు లాస్ట్ మినిట్లో ఇవ్వక తప్పదా. అయితే వైసీపీ అయితే అటువంటి నిర్ణయాలతో అయితే వెళ్ళట్లేదు. ఇప్పుడు బొత్స ఫ్యామిలీలో 2-3 టికెట్లు ఇచ్చేశారు. ఇలా కొన్ని కొన్ని చోట్ల ఇస్తున్నారు, అడిగిన చోట్లలో టికెట్లు ఇస్తున్నారు. ఇప్పుడు టీడీపీ మాత్రం ఆ నిర్ణయం తీసుకోవడం అది వ్యూహాత్మక ఎత్తుగడ, అదే బాబు గారి ఈసారి గెలుపు స్ట్రాటజీ కారణం అవుతుందా, అదే దెబ్బతీస్తుందా చూద్దాం.